Hi all, welcome to my channel. This is Jetti Satish. Thumbnail చూసినట్టయితే ఖచ్చితంగా మీకు వీడియో కంటెంట్ ఏందని అర్థమవుతుంది అనమాట. అయితే ముందుగా మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ వీడియో ఉగాది రోజు రిలీజ్ చేయాలని చెప్పేసి ఆపామన్నమాట ఇన్ని రోజులు. సో మా బావ అయితే చిన్న ట్రిప్కి వెళ్ళాడనమాట. చిన్న ట్రిప్ అంటే చిన్నదనే ఏం కాదులే కానీ ఒక ఫైవ్ డేస్కి వెళ్ళిండనమాట వాళ్ళ ఫ్రెండ్స్తో. అలా చిన్న టూర్స్, అన్ని టెంపుల్స్ వెళ్ళండి, మిగతా ఏం కాదు. అయితే ఇక్కడ పాపం వాళ్ళు ట్రైన్ బుక్ చేసుకున్నారు ఏసీది, కానీ పాపం రిజర్వేషన్లో పడేసి రిజర్వేషన్లో పడి క్యాన్సిల్ అయిపోయినాయి అనమాట. ఇక్కడ ఇక అక్కడ అప్పటికప్పటికి శ్రీకాళహస్తికి బస్సులో ట్రావెల్ చేస్తున్నారు అనమాట. ఇది కూడా స్లీపర్ బస్ అనమాట. మంచిగా నైట్ అంతా ట్రావెల్ చేశారు. ఇక్కడ మార్నింగ్ వచ్చేసరికి టాయిలెట్ బ్రేక్ అనమాట. ఆల్మోస్ట్ వాళ్ళకి టెన్ థర్టీకి ఆ టైం ఆ టైంకి ఎక్కారనమాట. ఇక మార్నింగ్ ఆపాడంట. ఇక్కడ ఎమ్మటే బ్రేక్ఫాస్ట్కి వన్ అవర్ ఆపారంట. ఫస్ట్ టైం నేను వన్ అవర్ ఆపడం అని విన్నా అనమాట. బస్సు అయితే చాలా అంటే చాలా బాగుందంట. ఇక ఫైనల్గా అయితే శ్రీకాళహస్తికి దగ్గరలో ఉన్నారనమాట. అప్పుడు ఆల్మోస్ట్ లెవెన్ ఆ టైం అవుతుంది. ఇంకా చిన్న చిన్న ట్రి చిన్న చిన్న ఇలా ట్రిప్స్ చేశారనమాట. ఫైనల్గా అయితే శ్రీకాళహస్తికి రీచ్ అయిపోయారు. అక్కడ రూమ్ తీసుకొని సిక్స్ హండ్రెడ్లోనే వచ్చిందంట. మేము జనవరిలో వెళ్ళినప్పుడేమో అసలు మాకు చాలా థౌజండ్ దాకా అయిందనమాట. ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ వేరే అరగొండకి స్టార్ట్ అవుతున్నారనమాట. అరగొండ అంటే ఆంజనేయ స్వామికి అక్కడ ఇక్కడ వచ్చేసి మీకు కొండలలో వెంకటేశ్వర స్వామి స్వామివారి ముఖం కనిపిస్తుంది. కొంచెం మంచిగా నీట్గా చూడండి కనిపిస్తుంది. నెక్స్ట్ ఇక్కడ నుంచి ట్రావెల్ అవుతుంటే కనిపిస్తుంది అనమాట వాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి అరకొండకి స్టార్ట్ అయిపోయారు. అరకొండ అంటే ఆంజనేయ స్వామి సంజీవని పర్వతం తీసుకొస్తుంటే సగం తునిగి అక్కడ పడిందనమాట, చిన్న బీటు. సో అందువల్ల అది అరకొండగా పేరు వచ్చిందనమాట. యాక్చువల్గా ఈ బిట్టు నేను చాలాసార్లు మా బావని అడిగిన చెప్తున్నా కానీ మర్చిపోతున్నా అనమాట. ఏదో నాకు తెలిసిన దాంట్లో నేను విన్న దాంట్లో చెప్తున్నా అనమాట. కానీ నేను మా బావ అయితే ఫస్ట్ టైం విన్న వినడం అనమాట ఆ పేరు. మా బావ అయితే డైరెక్ట్ వెళ్ళేసిండు, నేనైతే చూడడం వరకే ఓన్లీ వీడియో కాల్స్లో చూశాను. ఈ టైంకి నేను మేము నిద్రపోతున్నాం అంటే ట్వెల్వ్ నిద్ర కాదు కానీ అలా పడుకొని ఉన్నాం. వాళ్ళే మంచిగా దర్శనం చేసుకుర్రు. ఫైనల్గా అయితే అరకొండ నుంచి అక్కడి నుంచి చిత్తూరు బస్ స్టాండ్కి, చిత్తూరు బస్ స్టాండ్ నుంచి మళ్ళీ ఏలూరు బస్ స్టాండ్కి అయితే వచ్చారనమాట, తమిళనాడు. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ అరుణాచలం వెళ్తున్నారనమాట. సో అందువల్ల ఇక మంచి, కానీ అరుణాచలం వెళ్ళాలి అంటే అదొక చాలామంది గోల్ లాగా పెట్టుకుంటారనమాట.
అరుణాచలాలకి స్టార్ట్ అయిపోయారనమాట.
అంత ఈజీగా వెళ్ళలేము. మళ్ళీ ఇంకోటి ఏంది, మేము కూడా లాస్ట్ మంత్ అంటే జనవరిలో తిరుపతిలోనే అరుణాచలం, తిరుపతి ట్రిప్లోనే అరుణాచలం వెళ్ళాలనుకున్నాం. కానీ అక్కడ కొంచెం వెదర్ బాగాలేక వెళ్ళినాం. ఫైనల్గా అయితే మా ఇంట్లో ఎవరో ఒకరు వెళ్ళారు కదా అనేసి హ్యాపీ అనమాట. ఇక మా బావ వెళ్ళి నాకు ప్రతీది వీడియో కాల్లో చూపించాడనమాట. కానీ టెంపుల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సంథింగ్ ఏదో మూవీలో కూడా ఉంటుందని చెప్పింది కానీ ఇప్పుడు ప్రజెంట్ ఐడియా రావట్లే అనమాట.
ఇక్కడ వాళ్ళు బస్ దిగేలోపు త్రీ ఓ క్లాక్ అలా అయిందనమాట. ఆల్రెడీ గిరి ప్రదక్షిణ అప్పుడే స్టార్ట్ అయిపోయిందనమాట. ఫోర్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది గిరి ప్రదక్షిణ. మంచిగా చాలామంది స్టార్ట్ అయిపోయారు అనమాట. అయితే పట్టు ఇక వీళ్ళకి పాపం ట్రావెలింగే ఎక్కువైంది కదా, సో ఎందుకులే అని కొద్దిసేపు అలా ఒక టెన్ కిలోమీటర్స్ సంథింగ్ అలా నడిచేసి అక్కడ గుడికి దగ్గరలోకి వెళ్ళాక ఇక రూమ్ తీసుకొని రెస్ట్ తీసుకుందాం. తీసుకొని ఇంకా అంటే రెస్ట్ అంటే ఏం లేదు, వాళ్ళు త్రీ వరకు త్రీకి దిగారు కదా, ఫోర్ వరకు వెళ్ళి ఫోర్ వరకు కొంచెం నడుచుకుంటూ వెళ్ళి ఫైవ్కి అలా రూమ్ తీసుకొని వాళ్ళు ఏమంటే సెవెన్కి దర్శనానికి స్టార్ట్ అయిపోయారనమాట. కానీ ట్రిప్ అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందనమాట. జరిగిందంట అంటే మా బావ చెప్పింది నేను మీకు అంటే ఆల్రెడీ తను ప్రతిదీ చెప్తున్నాడు కదా, సో అందువల్ల నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా అయితే మా బావే వాయిస్ ఓవర్ ఇద్దాం అనుకుంటులే కానీ ఇంకా వద్దులే అనేసి ఆపేసాను అనమాట. ఇక్కడ అగో అక్కడ త్రీకి దిగారు కదా, అక్కడ ప్రదక్షిణ గిరి ప్రదక్షిణ చేసే అప్పుడు అనమాట. కానీ అరుణాచలం టెంపుల్కి వెళ్తే అసలు మర్చిపోలేమంట, అంత మంచిగా ఉందనమాట. ఇక్కడ సెవెన్ థర్టీకి యాజ్ యూజువల్ మళ్ళీ దర్శనానికి స్టార్ట్ అయిపోయారు. దర్శనం కూడా ఈజీగానే అయిందండి. అంటే సెవెన్ థర్టీకి స్టార్ట్ అయితే ఆల్మోస్ట్ లెవెన్ లెవెన్ థర్టీకి అలా బయటకు వచ్చారనమాట. అసలు కొండల చుట్టంతా కొండలు మనుషులు అంట, మస్తు ఉన్నదండి టెంపుల్ అయితే. అంటే నేను వీడియో కాల్లో చూశాను, సో అందువల్ల చెప్తున్నాను అనమాట. ఫోన్ చాలా వరకు ఎలా ఉంది, మనం ఎన్ని వీడియోస్ అంటే అన్ని వీడియోస్ తీసుకోవచ్చు, అంత మంచిగా తీసుకోవచ్చు చాలా వరకు. అందువల్లనే మా బావ తీసిందనమాట వీడియో. ఓన్లీ గోపురం దగ్గరికి వెళ్ళినాక మన ఫోన్లు మన పాకెట్లో పెట్టుకోవాలన్నమాట, బయటకు తీయొద్దు అని చెప్పారంట. అప్పటి వరకు మా బావ వీడియో కాల్ చేస్తూ ఒక సైడ్, ఇంకో సైడ్ ఏమో ఏమంటారు వీడియోస్ తీస్తూ ఉన్నాడు అనమాట. టెంపుల్ చూశాను నేనైతే వీడియో కాల్లోనే చాలా టెంపుల్ అంటే చాలా చూశాను అనమాట. నాకైతే మంచిగా నచ్చింది. ఖచ్చితంగా ఎవరైనా మన ఛానల్ చూసి వెళ్ళని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వెళ్ళండి. ఇది ఆంజనేయ స్వామి టెంపుల్కి సంబంధించిన అరుణాచలం అయినా, ఎందుకంటే తిరుపతి ఇవన్నీ వెళ్తూనే ఉంటాం, కానీ అరుణాచలం అనేది చాలా రేర్ అనమాట. ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఇంకో టెంపుల్కి వెళ్తున్నారనమాట. కానీ ప్రతి వీళ్ళు వెళ్ళిన టెంపుల్ అన్నిటి కూడా చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. అసలుకి ఫస్ట్ టైం కొన్ని కొన్ని ప్లేసెస్ కొన్ని కొన్ని పేర్లు అయితే రాజగోపురం, కొన్ని కొన్ని పేర్లు ఇవన్నీ అయితే నేనైతే ఫస్ట్ టైం వింటున్నాను అనమాట. మరి మీరు విన్నారా లేదా నాకైతే తెలియదు, కానీ నేనైతే ఫస్ట్ టైం వింటున్నా. ప్రజెంట్ ఇప్పుడు మా ఇంటి దగ్గరికి గోమాత ఉంటుంది కదా, వాళ్ళని తీసుకొచ్చారు. కొంచెం సౌండ్ ఏమైనా నాయిసీగా డిస్టర్బెన్స్గా ఉంటే కొంచెం ఏమనుకోకండి. అంటే మనం మనకు కన్వీనియంట్గా ఉండాలని నేను ఒక ప్లేస్ ఎంచుకుంటే ఇక్కడ ఈ ప్లేసు అటు హాల్లో చూస్తే హాల్లో డిస్టర్బెన్స్ ఉంది, ఏమంటారు బెడ్రూమ్లో చూస్తే బెడ్రూమ్లో డిస్టర్బెన్స్ ఉంది. సో అందుకని ఏమనుకోకండి, కొంచెం స్కిప్ చేసేయండి. ఫెస్టివల్ కదా ఇది, ఉగాది రోజు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. సో అందువల్ల కొంచెం అలా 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 ఉందన్నమాట. ఇక్కడ అరుణాచలంలో దర్శనం అయిపోయి అయిపోయినాక బయటకు వచ్చి, సారీ అయిపోలేదు, ఇప్పుడే ఉంది, కొబ్బరికాయ కొట్టి కొబ్బరికాయ కొట్టి లోపలికి వెళ్తున్నారనమాట. కానీ టెంపుల్ అయితే చాలా అంటే చాలా పెద్దదంట. నేను వీడియో కాల్ చూసిన దానికన్నా వీళ్ళు లైవ్లో చూసింది ఎక్కువ కదా, సో చాలా అంటే చాలా పెద్దదంట. కానీ బాగుందంటలే. టెంపుల్ బయట అంట, ఈ వ్యూ పాయింట్ అంతా టెంపుల్ బయట అంట. కానీ బాగుంది, చాలా అంటే చాలా బాగుంది టెంపుల్. మంచిగా కట్టిరు కట్టడంలో, కానీ ఓల్డ్ టెంపుల్ కదా, చాలా అంటే చాలా బాగుంది. చూడండి కోనేరు ఇవన్నీ భలే ఉన్నాయి కదా, మన కళ్ళకి ఒక మంచిగా ఉంది కదా. దర్శనమే అంటే నడవడమే చాలా అంటే చాలా ఉందన్నమాట. తిరుపతి మాదిరిగా ఉందంట. ఎంతసేపు చూసినా కానీ నడకే అనమాట. ఇక ఫోన్ నువ్వు ఎంత దూరం నడుస్తావో అంత దూరం. ఇక అందులో ఒకటి ఫ్రీ దర్శనం ఉందంటే టికెట్ ఉందంట. అయితే ఫ్రీ దర్శనానికి జనం లేరు కదా అని వీళ్ళు అయిపోయారంట. కానీ టికెట్ తీసుకుంటే బాగుండేదని తర్వాత కనిపించింది అనమాట. అంటే అందరు ఫస్ట్ వెళ్ళిపోయారనమాట. అసలుకి వీళ్ళు టికెట్ తీసుకుంటే బాగుండు అనేసి అనుకుర్రంట. ఎందుకు అంటే ఫ్రీ దర్శనం ఎవరు లేరు, టికెట్కి చాలా మంది ఉన్నట్టు అనిపించిందంట. అయితే వామ్మో వద్దులే, మళ్ళీ టికెట్ తీసుకున్నా మళ్ళీ ఆ జనం మధ్యలో మనం నిలబడాలి కదా అనేసి వీళ్ళు ఆ పాయింట్ ఆఫ్లో ఆలోచించారంట. కానీ ఫ్రీ దర్శనానికి కూడా అంతకే ఉర్రంట. కానీ అసలు చూడండి ఆ కోనేరు ఇవన్నీ భలే ఉన్నాయి కదా. టెంపుల్ అయితే చాలా అంటే చాలా బాగుందిలేండి. పెద్దగా అసలుకి నేను ఎంతసేపు చూసినా కానీ టెంపుల్ అయితే ఇంకా వస్తూనే ఉంది వస్తూనే ఉంది. వాళ్ళకు కూడా నడుస్తుంటే వస్తూనే ఉంది వస్తూనే ఉందంట. అసలుకి మామూలుగా లేదురా టెంపుల్ అయితే అనేసి అంటుందన్నమాట. ఇంకా మా బావ తను ఓన్గా చెప్పినట్టయితే భలే ఉండేది. ఏంటి ఎందుకు అంటే తను ఎక్స్ ఎక్స్పీరియన్స్ చేసుండు కదా, సో అందువల్ల ఇంకా తను చెప్తే బాగుండేది అనిపించిందిలే. కానీ మళ్ళీ ఇద్దరు వాయిస్లు అయిపోతాయి కదా, సో అందుకే వద్దులే అనేసి నేనే కొంచెం ఆపా అనమాట. మళ్ళీ యూట్యూబ్ సపోర్ట్ చేస్తుందో లేదో తెలియదు కదా. ఇక వీళ్ళిద్దరే అనమాట వాళ్ళ ఫ్రెండ్స్. మంచిగా ట్రిప్స్ వేసారులేండి. ఇంతకుముందు కూడా వీళ్ళదేదో వీడియో కూడా పెట్టాను నేను, ఈ ఈసారి కూడా వేసారు. మంచిగా ట్రిప్స్ అయితే బాగానే వేస్తారు, మరి చూడాలి. అసలు కార్ త్రూ అనుకున్నారు కానీ ఎందుకో వద్దులే అనేసి మళ్ళీ డ్రైవింగ్ చేసి చేసి అలసిపోతారని ఇలా అంటే ఇలా బస్ త్రూ వెళ్ళారు. కానీ వీళ్ళకి ఇక ట్రైనే తరగలేదు, మొత్తం బస్సు. కానీ వీళ్ళు వెళ్ళిన దాంట్లో బస్సు ఎక్కిర్రు, ఏంది ఆటో ఎక్కిర్రు, ఇంకా సంథింగ్ చిన్న చిన్న ఇంకేందో ఎక్కారనమాట. ఫైనల్గా దర్శనం దగ్గరకు వస్తుర్రు, ఇంకా దర్శనం దగ్గరికి రాలేదు, ఇంకా దగ్గరకు వస్తున్నారనమాట. ఇంకా లైన్లో ఇలా నిల్చున్నారు కదా, అదంతా ఫ్రీ దర్శనం ఫ్రీ దర్శనం వాళ్ళంట. టెంపుల్ చూడండి భలే ఉంది కదా అసలుకి. ఇక చూడండి జనం ఎంతమంది ఉర్రు, వీళ్ళేం తెలవకుండా హీరోలో వెళ్ళారంట. అసలుకి భలే పని అయింది కదా అనుకుర్రు అనమాట. అక్కడ దగ్గరకు వచ్చినాక కనిపించేసరికి అబ్బా భలే పని అయింది, మనం భలే బోల్తా పడ్డాం కదా అనేసి అనుకుర్రంట. కానీ ఏం చేస్తాం, దేవుడు అలా రప్పించుకుండు వాళ్ళని.
అరుణాచలం వెళ్ళాలంటే కూడా దేవుడు పిలిస్తేనే వెళ్తాం, మనం తీసుకెళ్తే సంథింగ్ ఏదో కొటేషన్ ఉంటుంది, నాకు గుర్తు రావట్లేదు, కానీ అట్లనే జరిగింది లేండి మాకు. ఎందుకంటే మేము జనవరిలో వెళ్దాం అనుకున్నాం, ఎవరినో ఒక పర్సన్ అయితే ఆ దేవుడు పిలిపించుకుంటులేండి మంచిగా, అదొక్కటైతే మాకు హ్యాపీ. అట్లయితే స్టార్ట్ అంటే అట్లయితే స్టార్ట్ అవుతుందన్నమాట వాళ్ళ దర్శనం. టెంపుల్ పాయింట్ అయితే అసలు మామూలుగా లేదు. మీరు ఎవరైనా వెళ్ళారా అరుణాచలానికి? వెళ్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన వీడియో త్రూ వెళ్ళినా కానీ ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కానీ అసలు కాళ్ళు అయితే మొలమొల మాడుతున్నాయంట ఎండకి. అబ్బా వీళ్ళకి అంటే అక్కడ గాలి తక్కువ ఉందంట, ఉడకపోతా ఎట్లయినా ఎండలో కదా, మళ్ళీ ఇట్లా దర్శనానికి క్యూలో నిల్చొని అట్లా పాపం చాలా అలస అలసట అయ్యారంట, చాలా అలసిపోయారులేండి. వచ్చాక కదా టూ త్రీ డేస్ పట్టింది రికవరీ కావడానికి. ఎందుకంటే మామూలుగా నా చాలా జర్నీ చేసిర్రు, ఎట్ the same time మొత్తం మళ్ళీ బస్సులోనే కదా, మొత్తం కొన్ని కొన్ని ఏమో కూర్చోవడం, కొన్ని కొన్ని ఏమో పడుకునేవి కదా, ఇక దానివల్ల కొంచెం డిస్టర్బెన్స్ కనిపించింది. కానీ వీళ్ళకి అంతా మంచిగా బడ్జెట్ ఫ్రెండ్లీలో అయిపోయిందిలేండి, మరీ ఎక్కువ ఖర్చు ఏం పెట్టుకోలేదు వీళ్ళు కూడా, మంచిగా బడ్జెట్లో చేసేసుకొని వచ్చిర్రు అమౌంట్ పరంగా అయితే. దర్శనం అయితే ఫైనల్గా కంప్లీట్ అయిపోయిందనమాట. మంచిగా ఉందంట, చాలా అంటే చాలా సింపుల్గా అనిపించిందంట దర్శనం. కాకపోతే ఇంకా నడుస్తూనే ఉండాలి నడుస్తూనే ఉండాలంట. టెంపుల్ ఒక సైడ్ నుంచి ఒక సైడ్ నుంచి అంటే మొత్తం ట్రయాంగిల్ షేప్లో మొత్తం తిరుగుతుందన్నమాట చూడండి. కానీ చాలామంది గుండు కొట్టించుకుంటుర్రంట మరి అరుణాచలంలో, ఎందుకో మరి తెలియదు. ఇక మేబీ తిరుపతి టైప్ కొట్టించుకుంటారేమో. ఇక అలా అమ్మ వద్దులే ఈ ఎండలో నేను తీసుకోలేమని అనేసి నేను అలసిపోతున్నా, బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదన్నమాట ఇంకా. సో నా వల్ల కాదులే అనేసి వచ్చి కూర్చుండంట. కానీ ఈ స్తంభాలు ఇవన్నీ చూస్తే భలేగా ఉన్నాయంట, ప్రతి దగ్గర సిట్టింగ్కి ఇలా వేసారంట. మంచిగా ఉందిరా టెంపుల్, వెళ్తే అసలు మనం కూడా మళ్ళీ ఒకసారి వెళ్ళాలి అనేసి అంటున్నా అనమాట మా బావ. సరేలే వెళ్తే వెళ్దాంలే అనేసి అన్న అనమాట. వెళ్ళడానికి ఏం లేదు కానీ సాల్వి పాప ఉంటుంది కదా, సో అందువల్ల అనమాట. ఇక ఫైనల్గా మళ్ళీ తిరుపతికి సారీ తిరుపతికి ఇదేంటి పల్లె వెలుగు సంథింగ్ ఎక్స్ప్రెస్ ఏదో ఉంది, ఆ బస్సులో స్టార్ట్ అయ్యారనమాట. అసలుకి వీళ్ళ ట్రిప్ చూస్తే ఏంటి స్లీపర్ బస్ కాంచి ఇంకా పల్లె వెలుగు సంథింగ్ అలాంటి బస్సులో వెళ్ళారనమాట. ఎందుకంటే అటు మామూలు నార్మల్ సూపర్ లగ్జరీ ఇలాంటి బస్సులు అవైలబుల్గా లేవంట, ఓన్లీ ఇవే అంట. అయితే ఇక్కడ దర్శనానికి అయితే something five hours three hours wait చేయించారనమాట. ఇప్పుడు క్యూలో వెళ్తున్నారు కదా దర్శనం టికెట్ల కోసం, సారీ దర్శనం టికెట్ల కోసం five hours three hours wait చేశారనమాట. ఆల్రెడీ ఇది బ బస్ త్రూ వచ్చిన వాళ్ళకనమాట. అయితే మా బావను ఇంకో ఫ్రెండ్ ఏమంటారు రూమ్స్ కోసం అని వెళ్తే వాళ్ళ ఫ్రెండ్ అలానే అక్కడ పడుకుండిపోయాడంట. అంటే తనకి ఓపిక లేక అలా పడుకుండిపోయాడంట అసలుకి. కానీ బ్యాగ్స్ అయితే వాళ్ళు అక్కడ బ్యాగ్స్ ఇడిచిపెట్టి almost five to five to six hours అటు ఇటు అంతా తిరిగి వచ్చిరంట. బ్యాగ్స్ అయితే చెక్కు చెదరకుండా అలాగే ఉన్నాయంట. పాపం ఆయన అలసిపోయి రోడ్డు మీద నడి రోడ్డు మీద I mean అట్లా రోడ్డు మీద దుప్పట ఏం లేకుండా పడుకుండిపోయిందంట పాపం. ఇది వచ్చేసి దర్శనానికి వచ్చే దర్శనానికి స్టార్ట్ అయిపోయాడు అనమాట. ఫాస్ట్ ఫార్వర్డ్ ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టినాం ఇట్లా, ఎందుకంటే ఫైనల్గా అయితే మా బాబు వాళ్ళకి రూమ్ అయితే దొరికిందంటే వాళ్ళ ఫ్రెండ్స్కి అందరికీ ముగ్గురు కలిసి ఒక రూమ్ తీసుకున్నారు. రూమ్ అయితే దొరికింది. ఒక అతను అయితే ఇంక ఇలా గుండు చేయించుకున్నాడు అనమాట. ఇక్కడ ఒక మా బావ అంటుండనమాట, ఏమని ఏంది ఛత్రపతి శివాజీ లాగానంటే టంటడా అనేసి అంటుర్రు అనమాట. డ్రెస్ కోడ్ అయితే ఇది పెట్టుకుర్రు, అనుకోకుండా తీసుకెళ్ళిర్లేండి. ఇది యాక్చువల్గా మేమే మేమే మర్చిపోయినాం. ఇది వచ్చేసి మా బావది సాల్వి బర్త్డే డ్రెస్ అనమాట. ఆ బర్త్డేకి వేసి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ బర్త్డే కూడా నెక్స్ట్ మంత్ అంటే ఇయర్ బర్త్డే కూడా నెక్స్ట్ మంత్ వస్తుంది. తిరుపతిలో కూడా దర్శనం చాలా తొందరగా అయింది తెలుసా, మాకంటే చాలా తొందరగా అయింది. కానీ పెద్ద సాహసాలే చేసిర్రంట వీళ్ళు. అంతే, అంటే ఎట్లయినా వీళ్ళు మొత్తం జెంట్సే కదా, ఫాస్ట్ ఫాస్ట్గా నడుస్తూ ఇంకా అలా కొంచెం ఎట్లయినా ఫాస్ట్గా నడిచిర్రంట. బాగా దర్శనం అయితే చిన్నగా చిన్నగా కాకుండా మంచిగా కంప్లీట్ అయిందంట. అదొక్కటి బాగా నచ్చిందంట. ఇక్కడ వచ్చేసి దర్శనానికే వెళ్తుర్రు, సారీ దర్శనం అయిపోయినాక ఫుడ్కి వెళ్తుర్రు అనమాట. సారీ దర్శనమే అనుకుంటా, దర్శనానికి అలాగే క్యూలో వెళ్తుర్రు అనమాట. కానీ ప్రతి దగ్గర ఇక ఒక్కొక్క దగ్గర రష్ కనిపిస్తుంది, ఒక్కొక్క దగ్గర ఇక నార్మల్గా వెళ్ళిపోవచ్చు. కానీ మంచిగా జరిగిందంట. తిరుపతి తిరుపతి దర్శనం ఫోర్ అవర్స్లో కంప్లీట్ అయిందంట. ఇదే హైలైట్ అని చెప్పాలి. దర్శనం ఫైనల్గా అయితే దర్శనం కంప్లీట్ అయింది. మనల్ని ఫోన్ లోనకి ఎలో చేయరనమాట. సో దర్శనం అయితే కంప్లీట్ అయింది. ఇక్కడ అన్నదాన సత్రానికి అయితే రీచ్ అయిపోయారు. ఇది వచ్చేసి సంథింగ్ పేరు ఏదో ఉంటుంది కానీ హైయెస్ట్ అనమాట. అన్నదానం అన్నదానానికి సంబంధించి అనమాట. ఖచ్చితంగా మనం తిరుపతి వెళ్ళినామంటే ఖచ్చితంగా ఇక్కడ భోజనం చేసే రావాలి. జగదాంబ సంథింగ్ ఏదో పేరు ఉంటుంది, నాకు కరెక్ట్గా ఐడియా రావట్లేదు. కానీ ఇక్కడ at a time three thousand members ఒక్కసారే భోజనానికి సిట్టింగ్ ఉంటుంది అనమాట. మిగతా వాటి కన్నా అన్నిటికాడ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ అలా ఉంటే ఇక్కడ మాత్రం ఖచ్చితంగా త్రీ థౌజండ్ మెంబర్స్కి ఉంటుంది అనమాట సిట్టింగ్. ఫైనల్గా అయితే భోజనం అయితే చేశారు. ఇది ఇంకో నెక్స్ట్ డే అనమాట. ఇక ఫైనల్గా అక్కడి నుంచి రావాలి. ఇంకా అక్కడి నుంచి వచ్చే రోజు తిరుపతి దర్శనం అయిపోయిన నెక్స్ట్ డే అనమాట. ఇక్కడ ఒక చిన్న టెంపుల్ ఉంటుంది, అక్కడ కూడా దర్శనం చేసుకుని ఇక్కడ ఒక పెళ్ళి అయిపోయింది అనమాట. న్యూ కపుల్స్ అంట, సంథింగ్ తమిళనాడు సైడ్ అనుకుంటా వాళ్ళు. న్యూ కపుల్స్ అంటే ఇక్కడ స్ట్రీట్ షాపింగ్ అనమాట. ఎందుకంటే మా పాపకి నాకు బొమ్మలు తేవాలి కదా, సో అందువల్ల స్ట్రీట్ షాపింగ్ చేస్తారనమాట. వాళ్ళు కూడా వాళ్ళ సంసం ఒకతనికి పాప ఉంది, ఆ పాపకు అనేసి టాయ్స్ చూస్తున్నారంట. మా పాపకి ఇదే స ఇదే బొమ్మ తీసుకొచ్చాడు, ఇంక ఈ బొమ్మ తీసుకొచ్చాడు అనమాట మా బావ. సెలక్షన్ అయితే మందే. ఫైనల్గా అయితే ఇక స్టార్ట్ అయిపోయినాక, అంటే ఇటు ట్రావెల్కి స్టార్ట్ అయిపోయినాక, ఇగో ఈ ఊరు వచ్చేసి శిల్పకళలంట. ఇక్కడ ఏ విగ్రహమైనా ఏ ఊరికైనా డిస్ట్రిబ్యూట్ చేయాలంటే ఈ ఊరు నుంచే రావాలంటే. ఇక్కడ ఓన్లీ విగ్రహాలే తయారు చేస్తారంట. ఖచ్చితంగా ఇక్కడ ఇక ఏమీ కనిపించలేదంట, బోలెడన్ని విగ్రహాలు అయితే కనిపించినాయంట. ఇక్కడ నుంచే ఎక్కడికైనా వేరే ఎక్కడికైనా కానీ ఇక్కడ నుంచే విగ్రహాలు స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. అసలు ఈ ఊరికే ఇక అందుకనే శిల్పకళ అనే పేరు పెట్టిరంట. ఫైనల్గా అయితే ఈ టూర్ ఎలా ఉంది అనేది ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఖచ్చితంగా కర్నూలు సిటీకి అయితే ఎంటర్ అయిపోయారనమాట. కర్నూలు కూడా బాగుందిలేండి. వీళ్ళు చూసారా ఎటు నుంచి ఎటు వచ్చారో అసలుకి, అంటే మొత్తం తిరిగేసి వచ్చారనమాట. రౌండ్ మ్యాప్, కర్నూలు ఒక సైడ్ ఉంది, హైదరాబాద్ ఇటు సైడ్ ఉంది, అట్లా మొత్తం తిరిగేసి ఇక ఫైనల్గా అయితే ఇక్కడికైతే సిటీకి అయితే రీచ్ అయిపోయారనమాట. అంటే I mean ఇక్కడ తినడానికి ఆగారు. కర్నూలు కడప నుంచి వచ్చిందనమాట. ఇక్కడ ఒక దాబాలో, దాబా సంథింగ్ ఎక్కడో ఆపారనమాట హోటల్లో. ఇక్కడ వెజ్జే కదా, ఇక వెజ్జే ఆర్డర్ చేశారనమాట. అయితే అసలు ఆ దాంట్లో అది ఏమీ లేదని మా బావ చెక్ చేస్తాను అనమాట. ఇలాంటి పనులు బాగా చేస్తారులేండి ఎక్కడైనా. ఫైనల్గా అయితే ఇక కంప్లీట్ చేసుకొని ఇంకా ఇక్కడికి వచ్చారనమాట. సిటీకి స్టార్ట్ అయిపోయారు. మీకు ఈ వీడియో ఎలా ఉందనేది ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.